Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ మిత్రులారా, షిరిడిలో ఇప్పుడు రాత్రి హారతి పూర్తయింది. ఇంక ఈ తర్వాత భక్తుల దర్శనాలు పూర్తవుతూ ఉన్నాయి. ఆ తర్వాత దోమతెర సేవ వేస్తారు బాబాకి. ఇంకా దోమతెర రాలేదు. దోమతెర సేవ కూడా చూద్దాము. నేను రాసినటువంటి బాబాకి రాసిన ఒక జోలపాట. జో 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 సాయి, జో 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 హాయి, జో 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 సాయి, జో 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 హాయి. షిరిడీలో ద్వారకమాయి, నింగి నిండింది నీలాల రేయి. షిరిడీలో ద్వారకమాయి, నింగి నిండింది నీలాల రేయి. నిద్ర దేవతకు నువ్వు జోలపాడి, నింగి కేశావు నీవు మాయావి. నిద్ర దేవతకు నువ్వు జోలపాడి, నింగి కేశావు నీవు మాయావి. జో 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 సాయి, జో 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 హాయి, షిరిడీలో ద్వారకమాయి. నిద్ర చేరింది నీ ఒడికి సాయి. మిత్రులారా, దోమతెర వచ్చింది బాబాకి. కమ్మన్ని చిరుగాలి వీచు, నింగి దేవతలు రమ్మని పిలుచు. జో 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 సాయి, జో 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 హాయి, షిరిడీలో ద్వారకమాయి, నింగి నిండింది నీలాల రేయి. వింతైన ఊయల నెక్కి నింగి నెగ్గి కేశావు నీవు మాయావి. వింతైన ఊయల నెక్కి నిద్రపోవయ్య కన్నులు తెరిచి. వింతైన ఊయల నెక్కి నిద్రపోవయ్య కన్నులు తెరిచి. నిద్ర దేవతకు నువ్వు జోలపాడి నింగి కెగిశావు నీవు మాయావి. జో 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 సాయి, జో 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 హాయి, షిరిడీలో ద్వారకమాయి, నింగి నిండింది నీలాల రేయి. జగతికి జోగొట్టి అలసి నిద్ర చేరింది నీ ఒడికి సాయి. నిద్ర చేరింది నీ ఒడికి సాయి. జగతికి జోగొట్టి అలసి నిద్ర చేరింది నీ ఒడికి సాయి. వింతైన ఊయల నెక్కి నిద్రపోవయ్య కన్నులు తెరచి, వింతైన ఊయల నెక్కి నిద్రపోవయ్య కన్నులు తెరచి, నిద్ర దేవతకును జోలపాడి నింగి కెగిశావు నీవు మాయావి. నిద్ర దేవతకును జోలపాడి నింగి కెగిశావు నీవు మాయావి. జోజో జోజో సాయి, జోజో జోజో హాయి. పయనించు పయనించు బాబా నువ్వు శయనించు శయనించు బాబా, పయనించు పయనించు బాబా నువ్వు శయనించు శయనించు బాబా, నువ్వు శయనించు శయనించు బాబా నువ్వు పయనించు పయనించు బాబా, నువ్వు శయనించు శయనించు బాబా నువ్వు పయనించు పయనించు బాబా. చల్లన్ని చిరుగాలి వీచు నింగి తారలు రమ్మని పిలుచు, చల్లన్ని చిరుగాలి వీచు నింగి తారలు రమ్మని పిలుచు, కలనైనా కనిపించు బాబా రేపు ఉదయాన్నే కరుణించు బాబా, కలైన కలనైనా కరుణించు బాబా రేపు ఉదయాన్నే కరుణించు బాబా. జో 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 సాయి, జో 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 హాయి. షిరిడీలో ద్వారకమాయి నింగి నిండింది నీలాల రేయి. నిద్ర దేవతకు జగతికి జోగొట్టి అలసి నిద్ర చేరింది నీ ఒడికి సాయి. నిన్ను వీడితే గుండెల్లో గుబులు నిన్ను వదలాను వదలాను బాబా, నిన్ను వీడితే గుండెల్లో గుబులు నిన్ను వదలాను వద కదలాను బాబా. రేయంత నీ మీదే తలుపు ఎంతో తొందరగా రావాలి తెలుపు, రేయంత నీ మీద తలుపు ఎంతో తొందరగా రావాలి తెలుపు. జో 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 సాయి, జో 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 హాయి, జో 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 సాయి, జో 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 హాయి. షిరిడీలో ద్వారకమాయి నింగి నిండింది నీలాల రేయి, షిరిడీలో ద్వారకమాయి నింగి నిండింది నీలాల రేయి. జగతికి జోగొట్టి అలసి జగతికి జోగొట్టి అలసి నిద్ర చేరింది నీ ఒడికి సాయి. జగతికి జోగొట్టి అలసి నిద్ర చేరింది నీ ఒడికి సాయి. జో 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 సాయి, జో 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 హాయి, జో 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 సాయి, జో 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 హాయి.
మాకు మార్గంబును చూపినావు, మాకు గమ్యమును చూపినావు, మాకు మార్గంబును చూపినావు, మాకు గమ్యంబు నీవు చూపినావు. నీ మేలు మరువాము ఎప్పుడు, నిన్ను విడువాము విడువాము ఎప్పుడు. నీ మేలు మరువాము ఎప్పుడు, నిన్ను విడువాము విడువాము ఎప్పుడు. జోజో జోజో సాయి, జోజో జోజో హాయి, నీ కన్నుల్లో కురిపించు ప్రేమ, నిన్ను శరణంటి కరుణించు సాయి. నీ కన్నుల్లో కురిపించు ప్రేమ, నిన్ను శరణం శరణంటి కరుణించు సాయి. నా వెంటుండి రక్షించు సాయి, నన్ను మరువాకు మరువాకు సాయి. నా వెంటుండి రక్షించు సాయి, నన్ను మరువాకు మరువాకు సాయి. జోజో జోజో సాయి, జోజో జోజో హాయి. షిరిడీలో ద్వారకామాయి, నింగి నిండింది నీలాల రేయి. షిరిడీలో ద్వారకామాయి, నింగి నిండింది నీలాల రేయి. జోజో జోజో సాయి, జోజో జోజో హాయి. జోజో జోజో సాయి, జోజో జోజో హాయి. మిత్రులారా, బాబాకి దోమతెర సేవ పూర్తయినది. పూజారులు అంతా సక్రమంగా సర్ది ఒకసారి అన్ని బాబాకు ఉన్నాయో లేవో సరిగ్గా చూసి అప్పుడు వేదిక నుంచి కిందికి దిగి వెళ్ళిపోతారు. మళ్ళీ రేపు ఉదయమే వస్తారు. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. ఆఖరిగా నమస్కారం చేసుకుంటున్నారు బాబాకి. మనం కూడా నమస్కారం చేసుకున్నాం. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మరొక్కసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అనుగ్రహించాలని ప్రార్థిస్తూ ఉన్నాను, అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.